Andhra Pradesh రాష్ట్రంలో చివరి అసెంబ్లీ సమావేశాలకు governor abdul nazeer నోటిఫికేషన్ విడుదల చేశారు. ఈ నెల ఐదవ తేదీన ఉదయం పది గంటలకు ఉభయ సభలు ప్రారంభం కానున్నాయి. ఈ సమావేశాల్లో మొదటి రోజు గవర్నర్ ఉభయ సభలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. ఆ తర్వాత సభ వాయిదా పడనుంది. సభ వాయిదా పడిన తర్వాత బిజినెస్ అడ్వైజరీ కమిటీ బీఏసీ సమావేశం జరగనుంది. అయితే ఈ సమావేశాలు ఎన్ని రోజులు జరపాలనే దానిపై ఆ సమావేశాలలోనే నిర్ణయం తీసుకోనున్నారు. ఎన్నికల సమయం కావడంతో ప్రభుత్వం vote on account budget ప్రవేశపెట్టేందుకు సిద్దమవుతోంది. ఈ నెల ఆరున ప్రవేశపెట్టాలని భావించినా దానిని ఏడవ తేదీన సభలో ప్రతిపాదించాలని నిర్ణయించినట్టు తెలుస్తోంది. ఈ సమావేశాల్లోని పలు బిల్లులను సభలో ప్రవేశపెట్టేందుకు ప్రభుత్వం ప్రయత్నిస్తోంది. అదే సమయంలో వైసీపీ, టీడీపీ రెబల్ ఎమ్మెల్యేలపైన స్పీకర్ నిర్ణయం తీసుకునే అవకాశం కూడా కనిపిస్తోంది. ఈ సమావేశాల చివరి రోజున రెబల్ ఎమ్మెల్యేలను తన ఎదుట ప్రత్యక్షంగా హాజరు కావాలని స్పీకర్ ఆదేశించారు. ఈ నెల ఐదవ తేదీలోగా నోటీసులకు సమాధానమివ్వాలని సూచించారు. ఈ నెల ఇరవై ఏడవ తేదీన రాజ్యసభ ఎన్నికల పోలింగ్ జరగనుంది. టీడీపీ తమ అభ్యర్థిని బరిలోకి దింపేందుకు సిద్దమవుతోంది. వైసీపీలో సీట్లు దక్కని ఎమ్మెల్యేల మద్దతుతో తమ అభ్యర్థిని గెలిపించుకోవాలని భావిస్తోంది. దీంతో ఎనిమిదిన స్పీకర్ తీసుకునే నిర్ణయం కీలకం కానుంది. ఇక ఎన్నికల ముందు చివరి సమావేశాలు కావడంతో పాటుగా బడ్జెట్ ప్రతిపాదించే వేళ జగన్ ప్రభుత్వం ఎన్నికల వరాలు ప్రకటించే ఛాన్స్ ఉందని ఆర్థిక నిపుణులు చెబుతున్నారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికల సమయంలో మేనిఫెస్టోలో ఇచ్చిన హామీలను తొంభై తొమ్మిది శాతం అమలు చేశామని చెబుతున్న ప్రభుత్వం మరోసారి అధికారంలోకి వచ్చేందుకు కొత్త హామీలను సిద్ధం చేస్తోంది. మేనిఫెస్టోలో ప్రకటించడానికి ముందే బడ్జెట్లో ఈ కొత్త వరాలను ప్రస్తావించే అవకాశం ఉందని అధికార పార్టీల్లో చర్చ జరుగుతోంది. ప్రధానంగా మహిళలు, రైతులు, ఉద్యోగులకు సంబంధించి కొత్త నిర్ణయాలు ఉంటాయని తెలుస్తోంది.